Hi friends, welcome to my channel kvlprasanna vlogs. ఈరోజైతే నేను మీకు ఉలవల పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను మీకు షార్ట్లో కూడా పెట్టాను ఉలవల పొడి, అది ఫుల్ వీడియో పెడతానని చెప్పాను కదండి. ఈరోజు నేను ఫుల్ వీడియో పెడుతున్నాను. దయచేసి ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా ఉలవల్ని మనం తీసేసి బాగా ఇసుక లేకుండా నీట్గా చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే ఉలవల్లో రాళ్ళు ఏమన్నా ఉంటే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఉలవలు ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను నేను. అప్పుడప్పుడు ఉలవలు ఇలా మనం పొడి చేసి పెట్టుకుంటే దోశల్లో కానీ ఇడ్లీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. సిమ్లోనే మనము ఈ ఉలవల్ని బాగా వేయించేసుకోవాలి. మనం హైలో వేయించుకుంటే టేస్ట్ అనేది పోతుందండి, పైగా కలర్ చేంజ్ కూడా అవుతుంది మనకి. కాబట్టి సిమ్లోనే మనం వేయించుకోవాలి, లేకపోతే మనకి కలర్ చేంజ్ అవుతుందని చెప్పాను కదా. ఇలా ఉలవల్ని సిమ్లో మనము వేయించుకుంటూ ఉండాలి. కొద్దిగా సేపు టైం పడుతుందండి. ఈ ఉలవలు వేయించేటప్పుడు కూడా స్మెల్ చాలా బాగా వస్తుందండి. నేనైతే ఇలా ఉలవల పొడి సపరేట్ ఉట్టి ఉలవల పొడి కూడా వేయించి పెట్టుకుంటానండి. ఏదన్నా మనం కూరల్లోకి కూడా రసంలోకి కూడా వేసుకోవచ్చు. ఉలవల చారు అంటారు కదండి, ఆ ఉలవల చారు రెసిపీ కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. ఈ ఉలవల్లో మంచి ఫైబర్ ఉంటుందండి, మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. అందుకని ఈ ఉలవల్ని మనము అప్పుడప్పుడు వంటల్లో చేర్చుకుంటూ ఉంటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. కాబట్టి ఇప్పటి టైంలో మనము చాలామంది తినట్లేదు ఇలాంటి వంటలు. ఇలా ఉలవలు ఇలాంటివి తెచ్చుకొని మనం పిల్లలకి పెట్టడం వల్ల మంచి ఆరోగ్యాన్ని అందిస్తామండి వాళ్ళకి. కాబట్టి ఇలా ఉలవల్ని మనము చిన్న గ్లాస్ అయినా తెచ్చి మనం టేస్ట్ చూపిస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా సిమ్లోనే వేయించుకుంటూ ఉండాలండి ఉలవలనంతా కూడాను. ఈ వేయించుతుంటే మంచి సువాసన వస్తుందండి, చాలా బాగుందండి మనకైతే స్మెల్ అయితే. చూడండి స్మెల్ దీన్ని సన్నగా మనం పెట్టుకొని సిమ్లో వేయించుకోవడం వల్ల మాడకుండా ఉంటుందండి. మాడితే కనుక మనకి కలర్ అనేది చేంజ్ అయిపోతుందని చెప్పాను కదా. కాబట్టి దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కూడా మీకు చూపిస్తూ ఉంటాను. మనము ఇందులో ఇలా ఉలవలు సపరేట్గా కుట్టి పెట్టేసుకొని ఏదన్నా పొడి కూరల్లో కానీ పప్పులో కానీ వేసుకుంటూ ఉంటే మనం ఇలా పొడి తినని వాళ్ళు ఉంటారు కదండి, చిన్నపిల్లలు ఎవరైనా, అందులో వేయడం వల్ల ఆ విటమిన్స్ అనేవి వస్తాయి. ఇలా పొడైనా మనం చేసి పెట్టుకోవచ్చు పప్పుల పొడిలాగా. అది దోశలోకి ఇడ్లీలోకి వేసుకుంటూ ఉంటాం కాబట్టి మంచి విటమిన్స్ వస్తాయండి.
చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉలువలను మనము ప్రతి ఒక్క వంటల్లో కూడా చేర్చుకుంటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇదంతా కూడా వేగిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని, అంటే నేను మధ్యలో మధ్యలో హీట్ అయిందో లేదో చెక్ చేస్తున్నాను. మనకు స్మెల్ వస్తుంది బాగా వేగినట్టు. ఇప్పుడు దీన్ని సపరేట్ తీసి పెట్టేసుకోవచ్చండి. తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా మనం బాగా వేపేసుకోవాలి. కారం తగ్గట్టు మనము వేసుకోవాలండి. మనం ఎంత ఒక గ్లాస్ ఉలవలు తీసుకున్నాం కాబట్టి నేనైతే అందాజుగానే వేసుకుంటాను, మీకోసం కొలత చెప్తున్నాను. నెక్స్ట్ ఉలవలు తీసేసి ప్లేట్లోకి వేసేసుకొని కడాయి మళ్ళీ పెట్టుకొని ఉద్దిపప్పు వేసుకోవాలండి. ఒక గ్లాసు ఉలవలు తీసుకున్నాం కాబట్టి ఒక్క కాల్ గ్లాస్ కానీ ఉద్దిపప్పు తీసుకోవాలి. దీన్ని కూడా మనం సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఉద్దిపప్పు కూడా వేయించుతుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆయిల్ అనేది యాడ్ చేయకూడదండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి తొందరగా ఏ పొళ్ళైనా కూడా చెడిపోతాయండి. అందుకని సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. ఆల్రెడీ నేను రసం పొడి, సాంబార్ పొడి కూడా చేసినప్పుడు చెప్పాను, ఆయిల్ అనేది యాడ్ చేయకూడదండి. ఆయిల్ యాడ్ చేస్తే తొందరగా పొళ్ళు అనేవి చెడిపోతాయి. ఇప్పుడు ఉద్దిపప్పు కూడా వేయించేసుకోవాలండి. ఈ పొడి మనం రైస్లో వేడి వేడి అన్నంకు చేసి పెట్టుకున్నప్పుడు తింటే చాలా బాగుంటుందండి. అందులో కాస్త నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ ఉద్దిపప్పు కూడా తీసి పెట్టేసుకొని శనగపప్పు అండి, అది కూడా ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోవాలంతే. ఇప్పుడు శనగపప్పును కూడా మనము సిమ్లోనే వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనము కారం తగ్గట్టు ఎండుమిర్చి యాడ్ చేసుకుందాము. కొన్ని కొన్ని మిరపకాయలు, కొన్ని కొన్ని కారం ఎక్కువ తక్కువ ఉంటాయి. మీ ఇంట్లో మీకు సరిపడా కారం తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక 10 మిరపకాయల వరకు యాడ్ చేసుకున్నానండి. అంటే ఇంట్లో కారం తక్కువ తినే వాళ్ళు ఉంటే తగ్గించి వేసుకోండి. ఇది బాగా వేగేంత వరకు మనం వెయిట్ చేయాలండి. చూడండి, సిమ్లో పెట్టుకొని వేయించుకుంటూ ఉండాలి. ఎండుమిర్చి, శనగపప్పు ఒకటేసారి అయితే నేను వేయించేసుకుంటున్నాను. అవి వేగే లోపల ఇది కూడా మనకి వేగిపోతాయండి. మళ్ళీ మనం మిక్సీ పట్టేటప్పుడు ఈ తొడాలు తీసేసి, తొడిమలు అంటారు కదండి ఎండుమిర్చికి, అవన్నీ తీసేసి మిక్సీ పట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇది వేగాక మనము ఇందులో కారం వేసుకున్నాం కదండి. నెక్స్ట్ ఎండుమిర్చి కూడా మనకు వేగేంత వరకు వెయిట్ చేసి ఇందులో లైట్గా చింతపండు వేసుకోవాలండి. చింతపండు కూడా కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు వెయిట్ చేయాలండి. ఇప్పుడు మనం దీన్ని బాగా వేయించుకుంటూ ఉండాలి, ఎందుకంటే అటు ఇటు కలుపుతుంటేనే మాడిపోకుండా ఉంటుందండి. నెక్స్ట్ జీలకర్ర అండి, ఒక్క హాఫ్ స్పూన్ వేసుకున్నాను. జీలకర్ర కూడా తొందరగా వేగిపోతుంది. నెక్స్ట్ మనం మిక్సీ పట్టేటప్పుడు రాళ్ళ ఉప్పు యాడ్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసి ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మనము నెయ్యి వేసుకొని కానీ నూనె వేసుకొని కానీ దోశల్లోకి ఇడ్లీలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పైగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీన్ని సపరేట్గా తీసి పెట్టేసుకున్నాను చూడండి. ఎండుమిర్చి అవన్నీ వేయించినవి కూడా అన్నీ సపరేట్గా తీసాను. ఇప్పుడు దీన్ని రాళ్ళకు కూడా యాడ్ చేస్తున్నాను. సపరేట్ సపరేట్గా మిక్సీ వేసుకుందామండి. ముందు ఎండుమిర్చి అవి వేసేసుకొని
ఇప్పుడు ఇలా మనము మెత్తగా గ్రైండ్ చేసి పౌడర్లా చేసి పెట్టుకోవాలండి. ఇలా డబ్బాలో వేసి పెట్టేసుకుంటే వేడి వేడి రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.